Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి VMR bulls Vallabhaneni Mohan Rao గారు, విజయవాడ అండ్ కంబైండ్ అండి. కంబైండ్గా దిగుతున్నారండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి గిత్తానండి. న్యూ కేటగిరీ విభాగం జత అండి ఇది.
అన్న నువ్వు నేను కుమారరాజు.
VMR bulls అండి ఇది. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ.
అన్న తెలుసు నాకు. తమ్మేయాలి అన్న, మీరు ఫోన్ చేశారు.
గిత్తండి ఇది. కంబైండ్గా దిగుతున్నారండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి గిత్తండి. చూపిస్తానండి కూడా.
ఎక్కడ తమ్మేయాల్సింది కదా.
ఈ గిత్తనండి న్యూ కేటగిరీ మూల
ఏ గిత్తలు?
కంబైండ్గా దిగుతున్నాయండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి గిత్తండి ఇది.
మాకు కొంచెం చెప్పండి. సామాను అన్న ఇన్స్టాల్ చేస్తారు.
అలాగే వీరి జత సబ్ జూనియర్ విభాగానికి కూడా వచ్చిందండి. ఆ జతను కూడా చూపిస్తానండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. కొమరం భీం కాలభైరవ గిత్తలండి. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చాయండి. కొమరం భీం కాలభైరవ అండి. న్యూ కేటగిరీ విభాగంలో VMR బుల్స్తో కమాండ్ దిగుతున్నారండి ఆ గిత్త. ఇవి సబ్ జూనియర్ గిత్తలండి. కొమరం భీం కాలభైరవ. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. పెట్టాను చూడండి సుధా గారు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. నిన్న 6 రూపాయలు ఇవ్వమని ఇవ్వడం జరిగింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి లైవ్ కూడా ఉంటుందండి మన ఛానల్ నుంచి అండి. మరొక జతతో మీ ముందుకు వస్తానండి.